Hello everyone, welcome to Vijju Cherry AtoZ channel. ఈరోజు నేను ఈ వీడియోలో పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తినే చికెన్ ఫ్రైడ్ రైస్ చేసి చూపిస్తానండి. ఇలాంటి ఫుడ్స్ బయట తినకుండా ఇంట్లోనే మనం చేసుకుని తింటే హెల్త్ పాడవకుండా ఉంటుందండి. దీన్ని చేయడానికి ముందుగా ఒక గిన్నెలో 1.5 కప్ రైస్ తీసుకుని దాన్ని శుభ్రంగా క్లీన్ చేసి అందులో సరిపడా వాటర్ వేసుకున్నానండి. తర్వాత ఒక 2 టీ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేయడం వలన రైస్ స్టిక్కీగా అవ్వకుండా పొడి పొడిగా ఉంటుందండి. ఇప్పుడు రైస్ని కుక్కర్లో పెట్టి తర్వాత ఆ రైస్ ఉడికేలోపు మనం వేరే ప్రిపరేషన్ చేసుకుందామండి. ముందుగా చికెన్ని బోన్స్ ఏమన్నా ఉంటే తీసేసి వాటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలండి. యాక్చువల్గా బ్రెస్ట్ పీసెస్ అయితే ఇంకా బెటర్ అనమాట, ఎందుకంటే అందులో బోన్స్ ఉండవు కదా. వీటిని ఇలాగా ఒక కప్లో తీసుకున్నాక అందులో కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. దాంతోపాటు ఒక 2 స్పూన్స్ కారము, ఇంకా ఒక హాఫ్ స్పూను మిరియాల పొడి, ఒక చిటికెడు పసుపు, ఇంకా ఒక స్పూను కార్న్ఫ్లోర్ అండ్ ఫైనల్గా ఒక స్పూను జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకొని దాన్ని మొత్తం కలిసేలా కలుపుకొని దాన్ని ఒక పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్న చికెన్ని బయట కంటే ఫ్రిడ్జ్లో పెడితే తొందరగా సాల్ట్ అవి ఆ పీసెస్కి బాగా పడతాయండి. ఇప్పుడు నేను ఒక మీడియం సైజ్ ఆనియన్, 2 చిల్లీస్, ఒక క్యారెట్ అండ్ ఒక క్యాప్సికమ్ తీసుకున్నానండి. క్యాప్సికంలో నేను హాఫే యూజ్ చేశాను, ఎందుకంటే అది పెద్దది కదా. వాటిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒక పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టి స్టవ్ను వెలిగించి అందులో ఆయిల్ వేసుకోవాలండి. ఫ్రైడ్ రైస్కి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి, అలా వేస్తేనే టేస్ట్ బాగుంటుందన్నమాట. మనం ఇంట్లో చేసుకుంటాం కాబట్టి మంచి ఆయిలే యూస్ చేస్తాం కాబట్టి పర్లేదండి, వేసుకోవచ్చు. ఆయిల్ వేడయ్యాక ఇందాక మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని ఇలా వీడియోలో చూపించినట్టుగా సెపరేట్గా ఒకదానికొకటి టచ్ అవ్వకుండా వేసుకోవాలండి. అది రీజన్ ఏంటంటే మనం ఇందాక కార్న్ఫ్లోర్ యూస్ చేసాం కదా అవి మిక్స్ చేయడానికి, సో అవి తొందరగా ఒకదానికొకటి అతుక్కుపోతాయండి. ఇలా ఫ్రైడ్ రైస్ చేసేటప్పుడు మనము దలసరిగా ఉన్న కడాయిని యూస్ చేస్తే మంచిదండి. ఎందుకంటే ఇలా వేయించేప్పుడు పలుచగా ఉన్న కడాయి అనుకోండి అవి అడుగున స్టిక్ అయిపోతాయి అన్నమాట. ఇదిగోనండి ఇలా వీడియోలో చూపించినట్లు అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత వాటిని వెనక్కి తిప్పి మళ్ళీ ఫ్రై చేసుకోవాలండి.
వీటన్నిటిని ఇలా మొత్తం టర్న్ చేసిన తర్వాత అవి ఇంకా పెద్దగా అంటుకోవండి అడుగున. సో మనం ఈజీగా ఫ్రై చేసుకోవచ్చు అనమాట. అదే పలుచగా ఉన్న కడాయి పెట్టామనుకోండి, కంపల్సరీ మొత్తం అడుగున స్టిక్ అయిపోతాయండి. ఇప్పుడు ఈ చికెన్ పర్ఫెక్ట్గా కుక్ అయిపోయిందండి. దీన్ని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇంకా మిగిలిన చికెన్ కూడా మళ్ళీ వేసుకొని ఇలాగే ఫ్రై చేసుకొని తీసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇదే ఆయిల్లో ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అండ్ చిల్లీస్ని వేసుకొని వాటిని ఒకసారి వేయించుకోవాలండి. ఇవి కొంచెం వేగిన తర్వాత వాటికి క్యారెట్ ముక్కలను కూడా యాడ్ చేసుకొని వేయించుకోవాలండి. క్యారెట్ను ఒక 2-3 నిమిషాలు వేయించుకున్న తర్వాత క్యాప్సికమ్ని కూడా వేసుకుని వాటిని కూడా వేయించుకోవాలండి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలండి. అంటే ఈ ముక్కలకు సరిపడా మాత్రమే వేసుకోవాలి. మిగిలిన సాల్ట్ రైస్ వేసుకున్నాక వేసుకోవచ్చండి. ముందే వేసేసుకుంటే ఈ పీసెస్ నిండా బాగా ఉప్పు పట్టేసి మనం తినేటప్పుడు ఉప్పగా తగులుతాయండి, బాగోదు. ఇప్పుడు వీటిని బాగా కలుపుతూ 2 నుంచి 3 నిమిషాలు వేగనివ్వాలి. ఇదంతా హై ఫ్లేమ్లోనే చేస్తామండి. ఇవి ఒక 50% ఉడికిన తర్వాత అప్పుడు ఫ్లేము తగ్గించుకొని ఆ పీసెస్ని ఒక పక్కకి జరుపుకోవాలండి. ఇప్పుడు ఆ ఖాళీగా ఉన్న సైడు కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులోకి ఒక ఎగ్ని బ్రేక్ చేసి వేసుకోవాలండి. ఇప్పుడు ఆ సొన మీద కూడా రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలండి.
ఈ గుడ్డు సొన
ఇలా కొంచెం ఉడికిన తర్వాత దాన్ని వెనక్కి తిప్పుకుని వాటిని అలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటూ వేపుకోవాలండి. ఈ ఎగ్ పీసెస్ బాగా ఫ్రై అయిన తర్వాత వాటిని క్యారెట్ అండ్ క్యాప్సికమ్ ముక్కలతో కలిపి వేయించేసుకోవచ్చండి. ఎందుకంటే అవి ఆల్రెడీ ఫ్రై అయ్యి ఉండడం వల్ల వాటితోటి అంటుకోవండి. ఇప్పుడు వీటికి ఇందాక వేయించి పెట్టుకున్న చికెన్ కూడా యాడ్ చేసి ఫ్రై చేసుకోవాలండి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఒక 2 స్పూన్స్ జింజర్ గార్లిక్ పేస్ట్ వేసి మళ్ళీ ఒకసారి ఫ్రై చేశానండి. ఆ వీడియో మిస్ అయింది. దాని తర్వాత కొద్దిగా కారం యాడ్ చేసుకొని వెనిగర్ వేసుకోవాలండి. వెనిగర్ ఎక్కువ వేస్తే టేస్ట్ పాడవుతుందండి. నేను ఒక 1.5 స్పూన్ వరకు వేసాను అంతే. ఎందుకంటే మళ్ళీ మనం రైస్ యాడ్ చేసుకున్నాక ఇవే స్టెప్స్ ఫాలో అవుతాం అనమాట. సో ఇప్పుడు కొంచెమే యాడ్ చేశానండి. దాని తర్వాత సోయా సాస్ యాడ్ చేస్తానండి. సోయా సాస్ వచ్చి ఒక 2 స్పూన్స్ యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. ఎందుకంటే మళ్ళీ రైస్ వేసిన తర్వాత కూడా మళ్ళీ యాడ్ చేస్తాం కదా, ఎక్కువైపోతుందండి. నెక్స్ట్ చిల్లీ సాస్ కానీ షేజ్వాన్ సాస్ కానీ వేసుకోవచ్చండి. నా దగ్గర చిల్లీ సాస్ లేదు, సో నేను అది స్కిప్ చేసి షేజ్వాన్ సాస్ ఒకటే వేసుకున్నాను. ఇది కూడా స్పైసీగా ఉంటుంది అన్నమాట. సో దీన్ని కూడా వేసుకోవచ్చు. మీకు చిల్లీ సాస్ అవైలబుల్గా లేనప్పుడు ఈ షేజ్వాన్ సాస్ కూడా వేసుకోవచ్చండి. ఇది కూడా ఫ్లేవర్ చాలా బాగుంటుందన్నమాట. ఇది నేను ఒక 2 టీ స్పూన్స్ వేసుకున్నానండి. నెక్స్ట్ దీనికి ఒక 2 tea spoons tomato ketchup add చేసుకోవాలి. ఇది 2 కాదు 3 స్పూన్స్ యాడ్ చేసుకున్నా కూడా బాగుంటుందండి టేస్ట్, ప్రాబ్లం ఏమి ఉండదు. ఓన్లీ మీకు వెనిగర్ అండ్ సోయా సాస్ ఎక్కువ అవ్వకూడదండి. వెనిగర్ ఎక్కువైతేనేమో ఫ్లేవర్ మొత్తం మారిపోతుంది, బాగోదు టేస్ట్ కూడా. అండ్ సోయా సాస్ ఎక్కువైందంటే చేదు వచ్చేస్తుందండి. సో అవి రెండు మాత్రం జాగ్రత్తగా చూసుకుని వేసుకోవాలి. ఒకసారి ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇప్పుడు దీనికి వండి చల్లార్చిన అన్నాన్ని యాడ్ చేసుకోవాలండి. అన్నం చల్లగా ఉంటేనే బాగుంటుంది, వేడిగా ఉంటే స్టిక్కీగా అయిపోయి బాగోదు. ఇప్పుడు దీనికి రుచికి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకుని జాగ్రత్తగా కలుపుకోవాలి. దీని తర్వాత దీనికి ఒక 2 స్పూన్ల సోయా సాస్ని, ఒక 1.5 స్పూను వెనిగర్ని యాడ్ చేసుకోవాలి. అలాగే టమాటో కెచప్ని కూడా యాడ్ చేసుకోవాలి. టొమాటో కెచప్ ఒక 2 స్పూన్స్ అండ్ షేజ్వాన్ సాస్ వచ్చి ఒక 1.5 స్పూన్ సరిపోతుందండి. అండ్ దాని తర్వాత కొద్దిగా కారము, ఇంకా అంటే కారం కూడా మన స్పైసీనెస్కి సరిపోయేలాగా యాడ్ చేసుకోవాలండి. ఎందుకంటే షేజ్వాన్ సాస్ కారంగా ఉంటుంది కొంచెం, దాన్ని బట్టి మీ టేస్ట్కి సరిపోయేలాగా. నేనైతే కొంచెం ఎక్కువే వేసానండి, మేము కొంచెం కారం ఎక్కువే తింటాము, అది వేసుకోవాలి. దాని తర్వాత కొద్దిగా మిరియాల పొడి వేసుకుని బాగా కలుపుకోవాలండి అన్నీ కలిసేలాగా. ఇలా రైస్ని మిక్స్ చేసేటప్పుడు గరిటెని పై పైకి ఇలా తేలుస్తూ కలపాలండి. గట్టిగా ప్రెస్ చేసేసి తిప్పేయకూడదు. అలా చేస్తే అది ముద్ద ముద్దగా అయిపోయి తినడానికి బాగోదండి. అంతేనండి, మన చికెన్ ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయింది. ఈ వీడియో అండ్ నా కుకింగ్ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. And thank you for watching.